అక్కడ చేపలు పట్టుకోవచ్చు, చేపలు వేసుకోవచ్చు. ఈ ఇష్యూ జరిగి దగ్గర మూడున్నర సంవత్సరం నాలుగు సంవత్సరాలు అవుతున్నట్టు ఉంది. ఈ మూడు సంవత్సరాల్లోనూ చేపలు పడుతున్నారు, అమ్ముతున్నారు. రీసెంట్గా కూడా లక్ష అరవై వేల రూపాయలు వాల్యూ చేసి చేపలు పెట్టి అమ్మారు. అది అక్కడి నుంచి ఫోల్డ్ చేసి చెప్తున్నారు. అంటే చేపలు పట్టుకోవచ్చు, దాని గురించి మాట్లాడకూడదా? ఏంటి దాని డీటెయిల్స్ ఏమనుకోండి, మీరు బహిరంగ చెప్పకపోతే నా వాట్సాప్ పెట్టండి. ఏం లేదు, కేసు నెంబరు అంతే, హీరో నెంబర్ ఉంటుంది, అది ఇవ్వండి. నేను మిగతా డీటెయిల్స్ తీసుకుని వీలైతే నేను ఇంక్లూడ్ అవుతాను కేసులో, ఛాన్స్ ఉంటే. ఇంకా మూడోది, ఇమీడియట్గా ఆయన కరుటూరి చారిటబుల్ ట్రస్ట్ గురించి మాట్లాడుతున్నాడు. అసలు మీకు ట్రస్ట్ అంటే ఏంటో తెలుసా? అదే మోడ్ ఆఫ్ ఆపరేషన్ ఎలా ఉంటుందో మీకు తెలుసా? అసలు ఆ ట్రస్ట్ ఎప్పుడు పెట్టావో తెలుసా మీకు? పంతొమ్మిది వందల తొంభై ఏడులో పెట్టాం. అంటే రిజిస్ట్రేషన్ లేట్ అయింది తప్ప మేము ఆర్గనైజేషన్ మొదలుపెట్టి nineteen ninety seven bus shelter కట్టాం అక్కడ. అప్పటి నుంచి ఉంది. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మెడికల్ క్యాంప్స్, పిల్లలకి స్కాలర్షిప్, పుస్తకాలు, స్కూల్స్కి బెంచీలు, ఒకటి కాదు మిషన్లు, కుట్టు మిషన్లు. అసలు మా మీరు అసలు మీరు ఎంత తెలివి తక్కువతాను పెట్టి అలా లేదు. ఎవరిని అడిగి ఆ ఫోటో తీసారు అంత యాత్ర? ఎందుకంటే మీరు సోషల్ మీడియాలోకి వెళ్ళి కరుటూరి చారిటబుల్ ట్రస్ట్ అని పడితే ఆ ఫోటోలు గిటోలు మేము చేసిన పనులు అన్నీ వచ్చేస్తాయి కదా. పని కట్టుకుని అక్కడికి వెళ్ళి ఓ ఫోటో తీసి బిల్డింగ్ పెద్దది వేసి చూపించక్కర్లేదు. సోషల్ మీడియాలోనే అంత ఓపెన్ ఓపెనే కదా అంతాను. అక్కడేదో జరిగిపోతున్నట్టు ఇది మీకు ఏదో పెద్ద ఇష్యూ దొరికినట్టు ఎంతో ఆనందంగా చెప్పేస్తున్నాడు ఆయన. దాని హిస్టరీ తెలుసా మీకు అసలు? మీరు ఎప్పుడు పెట్టారు ఫౌండేషను? మీ ఉద్దేశాలేంటి? ఆ చారిటబుల్ ట్రస్ట్ ఉద్దేశాలేంటి? ఒకసారి చూడండి, పరిశీలించండి. ఇంక రెండోది కరెంట్ బిల్లు. ఏమంటే కరెంట్ బిల్లు అసలు వాటర్ ప్రాజెక్టు అసలు మీకు మీకు అలాంటి ఆలోచనలే రావు. వాటర్ ప్రాజెక్టు పెట్టి ఇరవై సంవత్సరాలు అయింది, దాన్ని డిజైన్ చేసి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఐదేళ్ళు పట్టింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఆ మిషనరీ పన్నెండు లక్షలు వాల్యూ చేసింది. అంత అమౌంట్ ఫుల్అప్ చేయాలంటే చాలా పెద్ద మా లయన్ లయన్స్.